ఓకే రైట్, నెక్స్ట్ చూస్తే మనకు కరీంనగర్.
మీటర్లు వెళ్తున్నారు. కరీంనగర్లో బోయిన్పల్లి వినోద్ కుమార్ ఒకసారి ఆల్రెడీ సిట్టింగ్, ఒకసారి ఎంపీ చేసిండు.
అవును అవును,
బండి సంజయ్ సిట్టింగ్ ఎంపీ, వెలిచాల రాజేందర్ అనేటని ఇంకేం ఎంపీ కాలే.
కాలే కాలే, అవును,
ఇక్కడ కూడా క్లియర్గా హిందుత్వం అనేది బాగా నడుస్తుంది.
కరీంనగర్లో.
ఇప్పుడు నేను చెప్పిన అభ్యర్థుల దగ్గర ఇంతకుముందు చెప్పిన దాంట్లో కూడా కొంతమంది కార్యకర్తలు అసంతృప్తి ఉండొచ్చు, కానీ ఓవరాల్గా మోడీని చూసి కార్యకర్తలు పనిచేస్తుర్రు.
ఓకే, 4 మెంబర్స్. అవును
మోడీని చూసి మేము ఓటేస్తామని విద్యావంతులు కానీ మహిళలు కానీ వాళ్ళు చెప్తారు.
అవును
సేమ్ అదేవిధంగా కరీంనగర్లో కూడా బండి సంజయ్ మీద కూడా కొంతమంది కార్యకర్తలకు ఉంటే ఉండొచ్చు, అంటే మన గ్రౌండ్లో గతంలో పనిచేసిన వాళ్ళు ఇప్పుడు కొంత చేయవచ్చు చేయకపోవచ్చు.
అవును అవునవును
కానీ మోడీ మానియా వల్ల అక్కడ మోడీకి వెళ్ళడము, తర్వాత అన్నమలై వెళ్ళడం, తమిళనాడు నుంచి వచ్చిన బీజేపీ ప్రెసిడెంట్ అన్నమలై వెళ్ళడం, మోటివేట్ చేయడం, అట్లా బండి సంజయ్ అన్నకు అడ్వాంటేజ్ ఉంది.
అవును అవును
అవుట్ రేట్గా విన్నింగ్ సెట్ నా బండి సంజయ్ అన్న పాదయాత్ర చేయడం, ప్రజా సంగ్రామ యాత్ర 1, ప్రజా సంగ్రామ యాత్ర 2, 3, 4 చేయడం, రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీకి మంచి వేవ్ తీసుకొచ్చిండని బండి సంజయ్ అన్న పేరుంది.
బండి సంజయ్ పేరు ఉంది,
కరీంనగర్లో కూడా హిందుత్వం ఎక్కువ ఉంది, మోడీ మీద ప్రేమ ఉన్న వాళ్ళు కరీంనగర్లో ఎక్కువ ఉండడం వల్ల బండి సంజయ్కి 100% విజయం సాధిస్తాడు.
ఎక్కువ ఉన్నారంటారు. విజయం సార్ రైట్.
ఇక వినోద్ బోయినపల్లి కూడా కొంత పేరున్నప్పుడు కూడా ఈయన ఎన్నడూ కూడా నిరుద్యోగుల కష్టం వచ్చినప్పుడు మాట్లాడలే.
ఆదుకోలే ఆదుకోలే, మాట్లాడలే, ఆదుకోలే, వాస్తవం,
తర్వాత నేరెళ్ళ బాధితుల కష్టం వచ్చినప్పుడు కూడా ఆయన పెద్దగా మాట్లాడింది లేదు. థర్డ్ డిగ్రీ ఇచ్చినప్పుడు వెలిచాల రాజేందర్ రావు కూడా పెద్దగా చేసినట్లేదు.
మాట్లాడలే. అవునవును వాస్తవం,
కానీ బండి సంజయ్ ముందుండి నేరెళ్ళ బాధితులకు సపోర్ట్ చేసిండు అనేది మనం చూసినాం.
అవును, చూసినాం చూసినాం.
అట్లా బండి సంజయ్లో కొన్ని మంచి లక్షణాలు ఉండడము, తర్వాత ఈ ముగ్గురు అభ్యర్థులలో కూడా బెటర్ పర్సన్ బండి సంజయ్ అవ్వడం, తర్వాత ప్రధాని మోడీ అవ్వడం, వాళ్ళ ప్రధాని అభ్యర్థులు పెద్దగా లేకపోవడం అనేది కూడా ఇక్కడ కరీంనగర్ కూడా మనం చూడొచ్చు లక్ష్మణ్. ఇది రిపోర్ట్.
ఇదే అండి మరి మా రిపోర్ట్ ప్రకారం ఫస్ట్ లీడ్లో కరీంనగర్లో బండి సంజయ్, రైట్.
అవుట్రైట్గా గెలుస్తాడు, అవుట్రైట్ ఇద్దరున్నారు ఇప్పుడు సెకండ్ దానికి పోటీ.
సెకండ్ లిస్ట్లో చెలివేల రాజేందర్, ఇద్దరు ఉన్నారు. మరి మీ కామెంట్ ఏమన్నా పెడితే.